ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మన సబ్స్క్రైబర్స్కి, చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలిత అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఈ ఎపిసోడ్లో మనం చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ప్రతి వ్యక్తికి కూడా రుణము, రోగము, శత్రుత్వము ఏర్పడుతూ ఉంటాయి. ప్లస్ వీటితో పాటు ధన ఆదాయం పెరగాలి. వీటికి మనము ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది, ఎటువంటి వ్యక్తులతో మనం వాళ్ళని ఇంట్లో ఉన్నటువంటి తండ్రితోనా, తల్లికా, లేకపోతే ఎవరితో మనం వాళ్ళకి ఆనందంగా ఉండేలాగా, అంటే అందరితోనే మనం ఆనందంగానే ఉండాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి. కాకపోతే స్పెసిఫిక్గా ఎవరితో మీకు కలిసి వచ్చేటువంటి ఆనందంగా వాళ్ళతో ఉన్నట్లయితే మీకు ఇవి ఎలా దూరం అవుతాయి. అదేవిధంగా ఏ రోజు ఫాస్టింగ్ ఉంటే అది క్లియర్ అవుతుంది. అలాగే మీ ఫోన్ స్క్రీన్ మీద ఉదయాన్నే లేచిన వెంటనే ఏ దేవతా స్వరూపాన్ని కనుక మీరు ఉంచుకున్నట్లయితే మీకు అది అద్భుతమైన ఫలితాలు ఇస్తుందనేటువంటి అనేకమైన అంశాలు ఇప్పుడు మనం ఈ యొక్క ఎపిసోడ్లో చెప్పుకుందాం. వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక లగ్నము ఆర్ vruschika rasi మీకు గనక అప్పులు, రోగాలు, శత్రుత్వాలు తగ్గాలి, ఖచ్చితంగా తగ్గాలంటే ఆ లక్ష్మీ యొక్క అనుగ్రహం కలగాలంటే మీరు ఏం చేస్తే, చాలా సింపుల్గా ఏం చేస్తే మీరు బయటపడతారో చెప్తాను. మీరు ఉదాహరణకి పొద్దున్నే లేచి అందరం ఏం చేస్తూ ఉంటాం, నిద్ర లేచిన వెంటనే అందరికీ కూడా అలవాటు ఉన్నటువంటిది ఏంటంటే టైం ఎంత అయిందో చూసుకుంటూ ఉంటాం ఫోన్లో, లేదా ఎవరైనా సరే మెసేజ్ చేశారేమో, మెయిల్ చేశారేమో, రిప్లై ఇచ్చారేమో చెక్ చేసుకుంటూ ఉంటాం. రాత్రి ఒక దగ్గర కాన్వర్సేషన్ అయిపోయింది ఏంటి అని గబగబా ఫోన్ తీసుకొని అక్కడి నుంచి మీ రోజు ప్రారంభమవుతుంది. వృశ్చికం వారికి దత్తాత్రేయుడిది లేదా దక్షిణామూర్తిది లేదా సాయిబాబాది, మీరు ఏ దేవతా స్వరూపం ఎక్కువగా ఇష్టపడితే వారిది. అయితే ఈ గురు సంబంధించినటువంటి దేవతా స్వరూపాన్ని మీరు స్క్రీన్ మీద పెట్టుకోండి. రెండవది ఏమిటి అంటే వీటితో పాటు మీరు నిద్ర లేచిన వెంటనే స్క్రీన్ మీద పెట్టుకొని చూసి ఒక్కసారిగా మీరు చేసే ప్రతి పని కూడా వారికి సమర్పిస్తున్నట్టుగా చేస్తున్నాను అనుకోండి, మీరు ఏ పని చేసినా కూడా. దాని తర్వాత కాసేపు ధ్యానంలో కూర్చొని ఆ దేవతా స్వరూపాన్ని ఆరాధించవచ్చు. ఇక రెండవది ఏంటంటే, మీకు వృశ్చిక లగ్నమైనందుకు లగ్నాధిపతి ఆరవ స్థానాధిపతి కుజుడవుతాడు. కుజుడవుతాడు కాబట్టి పొరపాటును కూడా మీరు మీ యొక్క సహోదర వర్గంతో ఎట్టి పరిస్థితుల్లోని గొడవలు పెట్టుకోకండి. ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు ఆరో స్థానాధిపతి అయ్యాడు కాబట్టి కుజుడు సహజంగా సహోదరులకు కారకుడు. కుజుడు కానీ బుధుడు కానీ అంటే రిలేషన్స్కి గొడవలకి కారకుడు అవుతాడు. వీరితో మీరు ఎంత గొడవలు పెట్టుకుంటూ ఉంటే మీకు అంత ఇబ్బంది పెరుగుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి పొరపాటును కూడా వీరితో శత్రుత్వాలు, గొడవలు, చిన్న చిన్న విషయాలకే గొడవ పెట్టేసుకోవడం చేయకండి. సహజంగానే వృశ్చికం వారికి ఇన్బిల్ట్గానే వన్ సిక్స్ లార్డ్షిప్ కుజుడికి రావడం వల్ల ఇది ఇన్బిల్ట్గా ఇది ఉంటుంది. కాబట్టి వాటి జోలికి వెళ్ళకండి. వీలైతే గనక వారు ఆనందంగా ఉండడం కోసం వారికి ఏదైనా ఒక టీషర్ట్ అనో ప్యాంట్ అనో ఏదో ఒకటి, వారు ఒక ఎక్కడికైనా వెళ్ళాం అక్కడి నుంచి ఒక టీషర్ట్ తెచ్చాను అంటే ప్రేమను పెంచుకోండి, వాళ్ళతో రిలేషన్స్ చక్కగా మెయింటైన్ చేయండి. మీరు ఎంత గొడవ పెడుతుంటే మీ కర్మ అంత పెరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పర్టికులర్గా వృశ్చికం వారికి ఈ అన్నదమ్ములు కాన్సెప్ట్లో. అలాగే గోవులు ఉంటాయి, మీకు దగ్గరలో గోశాలలు కనుక ఉన్నట్లయితే క్యారెట్స్ ఉంటాయి కదా, సన్నగా కట్ చేసి క్యారెట్స్ని మీరు గోవులకి మంగళవారం నాడు తినిపిస్తూ ఉండండి. ఫాస్టింగ్ వారానికి ఒకసారి ఫాస్టింగ్ చేసే అలవాటు ఉన్నట్లయితే మీ యొక్క కర్మ దగ్ధం అవ్వడానికి వృశ్చికం వారికి మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటూ మీరు కనుక ఫాస్టింగ్ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు కర్మ దగ్ధం అవుతుంది. అయితే ఇందులో ఒక కండిషన్ ఏంటంటే, ఆరోగ్యం సహకరించట్లేదు, నేను తినకుండా ఉండలేను, అమ్మో నా వల్ల కాదనుకున్న వాళ్ళు పొరపాటును కూడా చేయకండి. శాస్త్రంలో ఎక్కడా కూడా మనకి శరీరం సహకరించినప్పుడు ఫాస్టింగ్ ఉండమని ఎక్కడా చెప్పలేదు. చక్కగా వాళ్ళు ఏదైనా సరే వండని పదార్థాన్ని తినవచ్చు. అంటే పళ్ళు ఉంటాయి, ఫలాలు ఉంటాయి, వాటిని హ్యాపీగా స్వీకరించవచ్చు, అందులో ఎటువంటి దోషం లేదు. అమ్మో నేను ఈ పండు తింటున్నాను కదా, భగవంతుడు ఏమైనా అంటాడేమో, అమ్మో నేను ఫాస్టింగ్ లేకపోతే భగవంతుడికి ఏమైనా కోపం వస్తుందేమో, ఇలాంటివి ఏమీ ఉండవు అసలు. అదేంటంటే మన ఆరోగ్యం కోసం చేస్తున్నాం ఫాస్టింగ్, మన కర్మ దగ్ధం కోసం చేసుకుంటున్నాం ఫాస్టింగ్. ఇక్కడ భగవంతుడికి ఏ సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. అదొక ఎనర్జీ లాంటిది. దీపం దూరంగా ఉంది, మనకు తక్కువగా లైటింగ్ వస్తుంది. దీపానికి దగ్గరగా వెళ్తున్నాము, వెలుతురులోకి వెళ్తాం, మనకన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. భగవంతుడు అనేటువంటి స్వరూపం ఏదైతే ఉందో ఒక దీపం లాంటి వాడు ఆయన. ఆయనకి దగ్గరగా వెళ్తున్నప్పుడు మనకి క్లారిటీ పెరుగుతుంది మన లైఫ్ మీద, మనం ఏంటనేది తెలుసుకోగలుగుతుంటాం. ఆయనకి దూరంగా ఉన్నప్పుడు మనం చీకట్లో ఉంటాం. సింపుల్గా ఇంతే.
వీటితో పాటు మీరు వీలైనన్ని సార్లు దత్తాత్రేయ క్షేత్రాలకి దర్శనం చేసుకుంటూ ఉండండి. వీటితో పాటు ఫైనాన్షియల్గా బాగా ఇబ్బందులు ఉన్నామండి, ఎన్ని చేస్తున్నా ఇబ్బందులు తగ్గట్లేదు అన్నప్పుడు మైండ్లో నుంచి ఫస్ట్ మాటి మాటికి ఫైనాన్షియల్ లాభం లేదు, నాకు అప్పులు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, రుణాలు ఉన్నాయి, ఈ చాంటింగ్ ఆపేసేయండి. ఆపేసి సింపుల్గా అమ్మవారి యొక్క లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః అనే నామాన్ని నిత్యము వన్ అవర్ చేయండి, మినిమం వన్ అవర్ చేయండి. లేదండి వన్ అవర్ టైం సరిపోదు, half an hour half an hour split చేయండి, దాన్ని రెండు సార్లు చేయండి. అలాగే అప్పులు మరింత ఎక్కువగా ఉన్నాయి, ఓం అపర్ణాయే నమః అనే మంత్రం చేసుకోండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వచ్చి తీరుతాయి. అయితే ఇక్కడ నేను మీకు కొన్ని కండిషన్స్ చెప్తాను. ఏమిటది? ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఈ ప్రక్రియ ఉందో ఇన్ జనరల్గా మీది ఫలానా రాశి అయితే మేషమా, వృషభమా, మిథునమా, కర్కాటకమా, ఇలా మీది ఏ రాశి ఆర్ ఏ లగ్నం అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. మీరు ఫస్ట్ తీసుకోవాల్సింది ఇక్కడ లగ్నం తీసుకోండి, సెకండ్ ఆప్షన్ రాశి తీసుకోండి. ఇది ఇన్ జనరల్ అనేది మీరు అర్థం చేసుకోండి. మరి కండిషన్ ఏమిటి అంటే, మీకు నేను మీకు ఈ పంచమ స్థానంలో పంచమాధిపతి కాబట్టి దీనికి చేయండి అన్నాను. ఒకవేళ పంచమంలో ఇంకో గ్రహం ఉందనుకోండి మీకు లగ్నం నుంచి, అప్పుడు ఆ గ్రహ అధిష్టాన దేవతది కూడా కలిపి చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అతనితో పాటు ఇది కూడా చేసుకున్నారా, మీకు పర్సనల్ చార్ట్ తెలుసు, నాకు జాతకం చూసుకోవడం తెలుసండి, నాకు నాది పలానా లగ్నము, నాది మేష లగ్నము లేదా కుంభలగ్నము, నాది లేదా తులాలగ్నం అన్నప్పుడు మీకు అక్కడ నుంచి కౌంటింగ్ చేస్తే one two three four five అని తెలుస్తుంది. అందులో ఏదైనా ప్లానెట్ ఉంది, ఉదాహరణకి రవే ఉన్నాడు పంచమాధిపతి పంచమంలో, ఇంకా హ్యాపీ, రవికి చేసుకుంటారు. అంటే మీరు అనుకున్న దాంతోపాటు రవికి కూడా చేసుకుంటారు, నేను మీకు చెప్పిన దాంతోపాటు. చంద్రుడు ఉన్నాడు, చంద్రగ్రహానికి కూడా చేసుకుంటారు, అంటే రాజరాజేశ్వరి అమ్మవారు. ఉదాహరణకి కుజుడు ఉన్నాడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. బుధుడున్నాడు, విష్ణువు. అలా కాకుండా మీకు ఉదాహరణకి గురువు ఉన్నాడు, దత్తాత్రేయుడు. శుక్రుడు ఉన్నాడు, అమ్మవారు. శని భగవానుడు ఉన్నాడు, ఈశ్వరుడు, లేదా వెంకటేశ్వర స్వామి, లేదా ఆంజనేయ స్వామి. రాహు ఉంటే దుర్గా, కేతు ఉంటే గణపతిని. అలాగే ఆరో స్థానంలో కూడా ఏమైనా గ్రహాలు ఉంటే వాటికి సంబంధించినటువంటి దానాలు, ఆ గ్రహ సంబంధించిన దానాలు. ఇది ముఖ్యంగా కండిషన్. అంటే ఆ అధిపతితో పాటు అక్కడున్న ప్లానెట్ కూడా మీకు ప్రభావం చూపిస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది గుర్తుపెట్టుకొని ఈ రకంగా చేసుకొని మీ యొక్క ఇబ్బందులు, మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ చిన్న చిట్కాతో మీరు తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లలితామ్మవారి యొక్క అనుగ్రహము, ఆ నవగ్రహాల యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.